సత్వర న్యాయం అందించడంలో లోక్ అదాలతుల పాత్రపై హైకోర్టు న్యాయ సేవల కమిటీ చైర్మన్ జస్టిస్ కె. లక్ష్మణ్ కీలక వ్యాఖ్యలు. రాజీ మార్గమే కక్షిదారులకు సత్వర న్యాయాన్ని చేకూర్చుతుందని ఆయన స్పష్టం చేశారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా న్యాయ సేవల అథారిటీ ఆధ్వర్యంలో ఈ రోజు శనివారం కుషాయిగూడలోని జిల్లా న్యాయస్థానాల భవన సముదాయంలో ప్రత్యేక లోక్ అదాలత్ ప్రజా న్యాయస్థానం కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి హైకోర్టు న్యాయ సేవల కమిటీ చైర్మన్, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అడ్మినిస్ట్రేటివ్ జడ్జ్ జస్టిస్ కె. లక్ష్మణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జస్టిస్ లక్ష్మణ్ మాట్లాడుతూ, లోక్ అదాలత్ ద్వారా పరస్పర రాజీతో కక్షిదారులకు సత్వర న్యాయం జరగడం వల్ల వారిపై ఉన్న మానసిక ఒత్తిడి తగ్గుతుంది అని తెలిపారు. 1977 నుండి అపరిష్కృతంగా ఉన్న ఒక కుటుంబ తగాదా కేసు లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం కావడం, తన చేతుల మీదుగా జడ్జిమెంట్ అవార్డు అందించడం సంతోషాన్ని ఇచ్చింది అని పేర్కొన్నారు. జ్యుడిషియరీ విభాగంలో ఆధునాతన నవీకరణలో భాగంగా తీసుకొచ్చిన ఈ కోర్టులు లైవ్ స్ట్రీమింగ్స్ మరియు 18 భాషల్లో తీర్పులను వెబ్సైట్లలో అప్లోడ్ శుభపరిణామమని ఆయన కొనియాడారు. కార్యక్రమంలో పాల్గొన్న మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ మనోజ్ చౌదరి మాట్లాడుతూ, లోక్ అదాలత్ ద్వారా ఖర్చు లేకుండా ఇరు వర్గాలు రాజీ కుదుర్చుకోవడం వలన సమస్యకు పరిష్కారం లభిస్తుందని తెలిపారు. ఆర్థికంగా బలహీనంగా ఉన్న వర్గాలు ఇటీ మెరుగైన ఉచిత న్యాయ సేవలను త్వరితగతిన ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సెషన్స్ జడ్జి శ్రీదేవి, ఇతర జడ్జీలు, డీసీపీలు పద్మజారెడ్డి, సుధీర్ బాబులతో పాటు న్యాయవాదులు, కక్షిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ లిటిగేషన్ వర్సెస్ జడ్జి రేషియో కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ తిప్పి కొడితే ఆంధ్ర తెలంగాణ అంత జనాభా అక్కడ అమెరికాలో వచ్చేసి వాళ్ళు డెవలప్డ్ రిచ్ పీపుల్ కాబట్టి వాళ్ళు ఆ కోర్సును కూడా ప్రాపర్గా కాన్స్టిట్యూట్ చేసుకున్నారు. అక్కడ ఇంకొక సిస్టమ్ ఉంది, జ్యూరీ సిస్టమ్ అంటారు. అక్కడ జ్యూరీ సిస్టమ్ అంటే మీరు ఇక్కడ కూర్చొని ఉంటారు ఇంట్లో, మీ పని మీరు చేసుకుంటుంటారు, మీకు ఫోన్ వస్తుంది, మీరు we have appointed you as jury, మిమ్మల్ని జ్యూరీ మెంబర్గా అపాయింట్ చేశాము, మీరు రేపటి నుండి వచ్చేసి ఆ జ్యూరీ డ్యూటీస్ చేయాలని చెప్తారు. సో ఎన్ని పనులు ఉన్నా కూడా ఎక్సెప్ట్ మెడికల్ ఎమర్జెన్సీ, ఆ మెంబర్ ఎవరికైతే ఫోన్ వచ్చిందో వాళ్ళు వెళ్ళి ఆ జ్యూరీ మెంబర్గా కూర్చొని డే టు డే ప్రాసెస్, రోజువారీగా డే టు డే బేసిస్లో కేసులు తేలుస్తూ ఉంటారు. సో అది అయిన తర్వాత అక్కడ ఇంకొక సిస్టమ్ ఉంది, మీరు బాగా గమనించాలి, ఇది మన ఇండియాలో జరగట్లేదు, ఇక్కడ కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి. ఇప్పుడు క్రిమినల్ కోర్టు ఒక కేసులో శిక్ష వేస్తుంది, ఒక 3 సంవత్సరాలు, ఒక చీటింగ్ కేసులోనో లేకపోతే క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కేసులో. అక్కడ అమెరికాలో ప్లీ బార్గెనింగ్ అంటే మీరు 3 సంవత్సరాలు శిక్ష వేశారు నాకు, నేను అప్పీల్కి వెళ్ళాను పై కోర్టుకి, నాకు శిక్ష తగ్గించండి అని చెప్పి వాళ్ళు బార్గెన్ చేస్తారు, ప్లీ బార్గెన్ అంటారు దాన్ని. మన దగ్గర ఉంది ఇప్పుడు మన చట్టంలో సిఆర్పిసిలో కూడా, ఇప్పుడు ఉన్నటువంటి బిఎన్ఎస్ఎస్లో కూడా ఉంది. కానీ ఎంతమంది మనం ప్లీ బార్గెన్ చేస్తున్నాం? చేయట్లేదు.
నాకు తెలిసేది ఒకే ఒక్క కేసు జరిగింది నా అనుభవంలో, అది కూడా ప్లీడ్ గిల్ట్, అది not even plea bargain. So అక్కడ ఆ ఉన్న 3%లో 1% అప్పలేట్ కోర్టుకు వస్తూ ఉన్నాయి. సో మన దగ్గర జడ్జెస్ ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా స్ట్రెంత్ పెంచుకున్నాం 34, హైకోర్టుకు వచ్చేసరికి 27 నుంచి 42 వరకు పెంచుకున్నాం. సో జడ్జిల యొక్క స్ట్రెంత్ను, కోర్టు స్ట్రెంత్ను పెంచడమే పరిష్కారం అంటే కాదు. కోర్టులు పెరుగుతున్నాయి, జడ్జిలు పెరుగుతున్నారు, కేసులు కూడా పెరుగుతున్నాయి. మరి ఎక్కడుంది, where is the problem? So అది మనం ఐడెంటిఫై చేయాలి. That is the object of Lok Adalat. అర్థమైంది కదా అదే. సో అందువల్ల ఈ లోక్ అదాలత్లో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మనకు ఒక చిన్న ఒక విమర్శ కూడా వస్తూ ఉంది. క్రిటిసిజం అంటాం కదా, ఒక విమర్శ వస్తుంది. విమర్శ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను, పోలీస్ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి పోలీస్ ఆఫీసర్స్, ఒక అతనికి యాక్సిడెంట్ అయిందని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాడు. Sir, rash and negligent driving, నన్ను యాక్సిడెంట్ చేశాడు కాబట్టి చట్ట ప్రకారం అతనికి శిక్ష వేయమని చెప్పి కంప్లైంట్ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ ఫస్ట్ ఏం చేస్తారంటే వీలైతే అక్కడనే సెటిల్ చేసే ప్రయత్నం చేస్తారు. ఆయనకి ఏదో 5 10 ఇప్పించేసి ఇంజూర్కి పంపించేస్తారు. అవ్వకపోతే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు. అయిన తర్వాత సీసీ పెండింగ్ లో ఉంటుంది, లోక్ అదాలత్ వచ్చేస్తుంది. రాగానే మేము ప్రెజర్ బిల్డప్ చేస్తాం. కేసెస్ స్టాటిస్టిక్స్ అంటే మేము మెగా లోక్ అదాలత్లో కానీ స్పెషల్ లోక్ అదాలత్లో ఇన్ని లక్షల కేసులు సెటిల్ చేసామని చెప్పుకోవాలి కదా మీడియాకి. సో దానికోసం ఏం చేస్తాం, మేము పోలీస్ వాళ్ళ వెనకాల, అడ్వకేట్స్ వెనకాల, లిటిగెంట్ వెనకాల పడి కేసులు సెటిల్ చేసుకోమని మేము చెప్తా ఉంటాం. అంటే it is our duty కాబట్టి, it's part of our duty కాబట్టి మేము చేస్తూ ఉంటాం. సో అతనేమంటారంటే నాకు ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్తో వచ్చి నన్ను యాక్సిడెంట్ చేశారు కాబట్టి అతను శిక్షించమని నేను కేసు పెడితే మీరేంటి సెటిల్ చేసుకోమని నా మీద ప్రెషర్ బిల్డప్ చేస్తున్నారని అంటున్నారు. ఆ క్రిటిసిజం ఉంది డెఫినెట్గా. So we have to avoid that criticism, all of us, because we are all part of this system కాబట్టి పోలీస్ ఆఫీసర్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, జ్యుడిషియల్ ఆఫీసర్స్ కానీ, we have to avoid that particular criticism. వాలంటీర్గా వస్తే మాత్రమే మన లోక్ అదాలత్కు రెఫర్ చేసి కేసులు సెటిల్ చేద్దామనేది నా యొక్క ఉద్దేశం. దాని తర్వాత రెండు నేను నా ఎక్స్పీరియన్సెస్ రెండు చెప్పి నేను ముగిస్తాను. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను, ప్లీ బార్గెనింగ్ ఒకటైతే ప్లీడ్ గిల్టీ అని ఒకటి ఉంటుంది.